బీజేపీ సంస్థాగత ఎన్నికలలో భాగంగా rajannasiricilla జిల్లా vemulawada పట్టణ మరియు అర్బన్ రూరల్ బీజేపీ అధ్యక్ష ఎన్నికల నామినేషన్ కార్యక్రమం vemulawada పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. vemulawada పట్టణ బీజేపీ అధ్యక్ష స్థానానికి 5 అభ్యర్థులు నామినేషన్ వేయగా అర్బన్ మండలంకు 4, రూరల్ మండలం అధ్యక్ష స్థానానికి 4 అభ్యర్థులు నామినేషన్ వేశారు. వచ్చిన నామినేషన్లో నుండి మండలానికి 3 చొప్పున సెలెక్ట్ చేసి బీజేపీ స్టేట్ కార్యాలయానికి పంపిస్తామని ఎన్నికల అధికారులు తెలిపారు. వారం రోజులలోగా అధ్యక్ష స్థానాలకు నియామకం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల అధికారులుగా చింతపల్లి మోహన్ రావు, నంద్యాడపు వెంకటేష్, మార్త సత్తయ్య వ్యవహరించారు.
ఈరోజు vemulawada భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో మరి మండలం, అర్బన్, రూరల్కి సంబంధించినటువంటి కొత్త అధ్యక్షుల నియామకానికి నామినేషన్ జరిగింది. దీంట్లో భాగంగా పట్టణానికి సంబంధించింది ఒక 5 నూతనంగా అధ్యక్షుల నామినేషన్స్, అలాగే అర్బన్కి వచ్చేసి ఒక 4, రూరల్కి వచ్చేసి ఒక 4 అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా సమయం ఉన్నందున కూడా మరి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున మరి ఈ అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి సిద్ధమైనందున మరి ఈ రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ కూడా ఇదే ఉత్సాహంతో మరి ఈ రాష్ట్రాన్ని హస్తగతం చేసుకుంటామని ఆలోచిస్తూ మరి మా యొక్క పార్టీని పెద్ద ఎత్తున ప్రజలు ఆదరించవలసింది కూడా మనసుగా కోరుకుంటూ ఈ అధ్యక్ష ఎన్నికల్లో సజావుగా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.